1962లో అంటే 61 నేను హై స్కూల్ విద్య ముగించిన తర్వాత ఆ సమయంలో ఎస్ఎల్ఎన్ ఆచార్య గారు మా స్కూల్లో పనిచేస్తుండేవారు. అంతకుముందు నేను 4వ తరగతి చదువుతున్న సమయంలో ఎస్ఎల్ఎన్ ఆచార్య గారు మా పాఠశాల కామేపల్లి పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు. ఆ తర్వాత వారు ఉద్యోగం ట్రాన్స్ఫర్ అయిపోయారు అక్కడి నుంచి. నేను ఆ తర్వాత స్కూల్లో 61 వరకు హై స్కూల్ విద్య పూర్తి చేసినప్పుడు అప్పుడు బుధరాపురంలో ఉన్నటువంటి ఎస్ఎల్ఎన్ ఆచార్య గారు అక్కడ పాఠశాలలో పనిచేస్తున్నారు. వారు అక్కడి నుంచి మా కామేపల్లి పక్కన కిష్టాపురం వచ్చారు. వారు కామేపల్లిలో పనిచేసిన సమయంలో ఉన్నటువంటి పరిచయం పురస్కరించుకొని వాళ్ళ విద్యార్థులు వాళ్ళందరినీ కలిసి సంఘ కార్యక్రమాన్ని, సంఘ శాఖని ప్రారంభించడం కోసం అని చెప్పేసి వారు రావడం జరిగింది ఆచార్య గారు. అయితే వారు బుధరాపురంలో ఉంటూనే జిల్లాలో వారు సంఘ పర్యటన చేస్తూ సంఘ కార్యక్రమం చూస్తుండేవారు. ఆ సమయంలో వచ్చారు 62లో. మా దగ్గరికి వచ్చిన తర్వాత అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ పూర్వ విద్యార్థుల్ని, వారి సమయంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని అందరినీ కూర్చోబెట్టి సంఘము దాని యొక్క ఆవశ్యకత ఈ విషయాలు చెప్పేసి శాఖ ప్రారంభించాలని చెప్పేసి చెప్పారు. ఆ రకంగా మా ఊళ్ళో శాఖ ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఆ సమయంలోనే కొత్తగూడెంలో రామచంద్ర విద్యాలయ రామచంద్ర హై స్కూల్లో ప్రాథమిక శిక్షావర్గం జరిగింది. దాంట్లో ప్రవేశం పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత వెంటనే 62 మేలో ఘటకేశ్వర్లో ప్రథమ వర్ష చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి అక్కడ ఆ రకంగా వెళ్ళిన తర్వాత సంఘ శాఖలను ప్రారంభించి మా ఊళ్ళో నడవడం జరిగింది. ఆ సమయంలోనే నేను ఘటకేశ్వర్లో ప్రథమ వర్ష పూర్తి చేసుకుని రాగానే మా ఆ సమయంలో రాధాకృష్ణమూర్తి గారిని అక్కడ శిక్షకులు ఉన్నారు. వారు వెంటనే ఖమ్మానికి ప్రచారంగా వచ్చారు రాధాకృష్ణమూర్తి గారు.
ఆ తర్వాత సంఘ శాఖలు ఇక్కడ కామేపల్లిలో నడుపుతూ వచ్చాయి, నడుస్తున్నాయి. ఈ సమయంలోనే అంటే 63లో వివేకానంద శతజయంతి ఉత్సవాలు జరుగుతుండే ఆ సమయంలో. అప్పుడు ఆచార్య గారు శతజయంతి ఉత్సవాల్లో ఈ కార్యక్రమం పాల్గొనాలి, ఊరూరా వారి శతజయంతి ఉత్సవాలు నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ సమయంలో కల్లూరి భోగేశ్వర స్వామి గారని కేబీ స్వామి గారు అంటాం, వారు కామేపల్లి హై స్కూల్లో తెలుగు పండితుడిగా పనిచేస్తుండేవారు. వారు కూడా సంఘంతో పరిచయం ఉంది వారికి. ఆ సమయంలో వారు నన్ను పిలిచి మాట్లాడి వివేకానంద ఉత్సవాలు నిర్వహించాలి, శతజయంతి ఉత్సవాలు నిర్వహించాలి, కాబట్టి నీవు గ్రామానికి ముందుగా గ్రామానికి వెళ్ళి అక్కడ కార్యక్రమం నిర్వహించి తయారు చేస్తే నేను సాయంకాలం బడిదలు పెట్టగానే వచ్చేసి నేను కార్యక్రమంలో ప్రసంగించి వచ్చాము, తర్వాత వచ్చేద్దామని చెప్పేది. అంటే ఆ రకంగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఆ రకంగా మా యొక్క ఏరియాలో 15 గ్రామాల దాకా సుమారుగా నేను ముందుగా వెళ్ళటం, ఆ గ్రామాల్లో ఆ సర్పంచ్ని వాళ్ళందరినీ కలవడం, సాయంకాలానికల్లా సభ ఏర్పాటు చేయడం, వారు సాయంకాలం వచ్చేసి ఉపన్యాసం వివేకానంద గురించి ఉపన్యాసం ఇవ్వడం, ఆ తర్వాత ఇట్లా ఆ రకంగా ఆ సందర్భంలో వివేకవాణి అని చెప్పేసి ఒక వివేకానంద పుస్తకం వచ్చింది. 20 పైసలు ఉండేదాన్ని ఖరీదు, 10 రూపాయల స్టాంప్, పోస్టల్ స్టాంప్ ఒకటి ఉండేది వివేకానంద. అట్లా మొత్తం గ్రామాల్లో ఆ రకంగా వివేకానంద ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత వివేకానంద ఉత్సవాలు నిర్వహించిన తర్వాత సరే 63లో శతజయంతి ఉత్సవాలు అయిపోయిన తర్వాత 69లో కన్యాకుమారిలో వివేకానంద రాక్ మెమోరియల్ యొక్క ప్రారంభోత్సవాలు జరిగాయి. ఆ సందర్భంగా అంటే 69 ఆ సంవత్సరమే 1969లోనే రామచంద్రయ్య గారు ప్రచారకగా వచ్చారు. అంతకుముందు రాధాకృష్ణ గారు, వారి తర్వాత మధుసూదన్ రావు గారు, వారి తర్వాత రామచంద్రయ్య గారు వచ్చారు. 69లో వివేకానంద రాక్ మెమోరియల్ ప్రారంభోత్సవాల కోసం అని చెప్పేసి వెళ్ళాలని చెప్పేసి ఆలోచన ఉండే. అప్పుడు విభాగ ప్రచారక్ గారు ఒక ఉత్తరం రాశారు, వివేకానంద రాక్ మెమోరియల్ ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ కార్యకర్తగా మీరు వెళ్ళి పనిచేయాలి అని చెప్పేసి ఉత్తరం రాయడం జరిగింది. వెంటనే మీరు హైదరాబాద్ వెళ్ళి సోమయ్య గారితో మీరు ఉత్తరం తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి. ఆ ఉత్తరం వచ్చిన సమయంలో 2 రోజులు ఆలస్యంగా వచ్చింది, ఇంట్లో ఎవరు లేకుండ్రి. సరే వెంటనే అప్పటికే ఆలస్యంది కాబట్టి ఎవరికి చెప్పకుండానే వచ్చిన సంచి సర్దుకొని వెంటనే వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి సోమయ్య గారితో కలిస్తే వారు వెంటనే ఒక ఉత్తరం ఇచ్చారు వెళ్ళటం కోసం అని చెప్పేసి. వారితో పాటుగా రాధాకృష్ణ ఏదో పేరుంది మొత్తాన్ని పాత బస్తీ నుంచి హైదరాబాద్లో మేమిద్దరం అక్కడి నుంచి బయలుదేరి కన్యాకుమారి అది వెళ్ళటం జరిగింది. మాతో పాటుగా కంకిపాడు నుంచి ఒక కృష్ణమూర్తి అని చెప్పేసి ఒకతను, మేము ముగ్గురం, అంటే ఆంధ్ర ప్రాంతం నుంచి ముగ్గురు మాత్రం వెళ్ళాం అక్కడికి వాలంటీర్గా. మొత్తం క్యాంపులో 200 మంది దాకా ఉన్నారు అక్కడ. వెళ్ళటమే అక్కడ వివేకానందపురం అని చెప్పేసి కన్యాకుమారి ప్రారంభంలోనే ఒక నగరాన్ని తయారు చేశారు. మనం ఈ ఉత్సవాల సందర్భంగా మేము అక్కడికి వెళ్ళి ఉండటం జరిగింది. వెంటనే కలిస్తే మాకేదో పని అప్పగించారు. ఆ రాక్ మెమోరియల్లో నేను కొంతకాలం ఆ గుట్ట మీద పనిచేయడం జరిగింది. ఇటు వచ్చే వాళ్ళందరికీ కూడా ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి సూచన చేస్తూ వాళ్ళకి చూపించడం కోసం అట్లా కొంతకాలం పనిచేశాను. రాక్ మెమోరియల్లో ఆ పైన పనిచేస్తున్న తర్వాత వాతావరణానికి కొంచెం అంటే అల్లరిని వచ్చి బాగా తాగుతుండటం వల్ల వాతావరణం పడక కొంచెం తలనొప్పిగా అనిపిస్తే మళ్ళీ కిందికి వచ్చేసి వివేకానంద ఆ సమయంలో సంస్కృతంలో ఒక నాటకాన్ని ప్రదర్శించారు. ఆ నాటకం సంస్కృతంలో చక్కగా చాలా ఒక అప్పటికి బెంగళూరు కేంద్రంగా ఉన్నటువంటి ఒక నాటక అకాడమీ వాళ్ళు వేశారనుకుంటున్నాను బహుశా. అది ఈ రెండేళ్ళు కూడా వివేకానంద ఉత్సవాల సందర్భంగా దాన్ని ప్రదర్శించారు. దానికి దగ్గరగానే వివేకానంద సాహిత్యం మొత్తానికి బాగా అన్ని భాషల్లో, దేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా వివేకానంద సాహిత్యాన్ని పెట్టడం కోసం చెప్పేసి ఒక స్టాల్ ఏర్పాటు జరిగింది. ఆ పక్కన పెద్ద గోడౌన్ ఉంది. అన్ని రకాల ఈ భాషా పుస్తకాలన్నీ కూడా అందులో ఉండేవి. అయితే నన్ను ఆ తెలుగుకు సంబంధించినటువంటిది, తెలుగు తర్వాత కాస్త దగ్గరగా ఉంటుంది కాబట్టి కన్నడ పుస్తకాలు అది లిఫ్ట్ చేసి ఆ కౌంటర్లో కొంతకాలం పనిచేశాను. అట్లా కనీసం 15 రోజులు సుమారుగా పనిచేసినట్టుగా గుర్తుంది వివేకానంద రాక్ మెమోరియల్లో. ఆ వివేకానంద రాక్ మెమోరియల్ పనిచేసిన తర్వాత 69 కార్యక్రమం అది పూర్తి చేసుకొని చివరికి రావటం జరిగింది. 69 తర్వాత 75లో అత్యవసర పరిస్థితి ఏర్పడింది. అంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించడం జరిగింది. ఆ ఎమర్జెన్సీ సమయంలో నేను వ్యక్తిగతంగా సత్యాగ్రహం చేయవలసినటువంటి పరిస్థితి ఉండే. రామచంద్ర గారు మా ఊరు వచ్చేసి ఇల్లందులో ఇట్లా సత్యాగ్రహం చేయాలని చెప్పి, అంటే చాలా రహస్యంగా అప్పటికే. అయితే కరపత్రాలు కూడా డేట్ ప్రింట్ చేసి డేట్ స్టాంప్ వేసి అవి కరపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కరపత్రాలని పంచడం కోసం చెప్పి నాతో చెప్పేసి వారు ఇల్లందు బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ సమాచారం తెలుసుకుంటున్న వాళ్ళు ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు రామచంద్ర గారిని మధ్యలోనే వారి బస్సులో వారిని అడ్డగించేసి వారిని పట్టుకోవడం జరిగింది. వారిని తీసుకెళ్లారు, అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ సమయంలో నేను సత్యాగ్రహం చేయవలసినటువంటి కరపత్రాలు కనుక వారి దగ్గర ఉన్నాయి కాబట్టి అవి చూసేసి వెంటనే ఆ యొక్క ఇంటెలిజెన్స్ వాళ్ళు మా గ్రామం రావడం జరిగింది. వెంటనే నాకు ఇట్లా వస్తున్నారని చెప్పేసి తెలియగానే నేను మా ఊళ్ళో ఇంట్లోంచి వెంటనే తప్పుకొని అండర్ గ్రౌండ్కి, అంటే మామూలుగా కనిపించకుండా వెళ్ళిపోయాను. ఆ రకంగా ఒక నెల రోజులు మామూలుగా జిల్లాలోనే మామూలుగా మారు రూపంలో కొత్తగూడెం, పాల్వంచ, ఈ రకంగా భద్రాచలం ఇవన్నీ కూడా తిరుగుతూ నాతో పాటుగా వక్కలంక వెంకటేశ్వర్లు గారు వారు కూడా మీ ఇద్దరం కలిసి కొంతకాలం నెల పాటు అక్కడ అవన్నీ తిరిగి తిరిగి చిన్నగా ఖమ్మం వచ్చేసాం. ఖమ్మం వచ్చిన తర్వాత సామూహిక సత్యాగ్రహం చేయడం కోసం చెప్పేసి నిర్ణయం జరిగింది. ఆ సత్యాగ్రహంలో నేను, నాతో పాటుగా మన వక్కలంక వెంకటేశ్వర గారి నాయకత్వంలో మన మధ్య నుంచి కంబంపాటి స్వామి, మన శంకరం బాబు బ్రదర్స్ వాళ్ళు ముగ్గురు కూడా ఇట్లా 11 మంది 12 మంది మొత్తం సామూహిక సత్యాగ్రహం మామూలుగా స్టేషన్ సెంటర్లో, ఖమ్మం స్టేషన్ సెంటర్లో సత్యాగ్రహం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు అరెస్ట్ చేసి మమ్మల్ని వరంగల్ సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ దాదాపుగా 2 నెలలు 3 నెలలు ఉన్నట్టుగా గుర్తు. మధ్యలో 1-2 సార్లు ఖమ్మం కోర్టుకు రావడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి విడుదల చేయడం జరిగింది. ఆ రకంగా ఎమర్జెన్సీ సమయంలో చాలా ఇబ్బందులు పడవలసి వచ్చింది. అంటే కేవలం అంటే సత్యాగ్రహాలు చేయడంతో పాటుగా అనేక రకాల కార్యక్రమాలు ఖమ్మంలో రకరకాలుగా ఇంకో పత్రిక ఒకటి ప్రింట్ చేస్తుండేవాళ్ళు, వందే మాతరం అని చెప్పేసి. వెనక నాగభూషణం గారు అని చెప్పేసి వారికి ప్రెస్ ఉంది. ఆ ప్రెస్లో చాలా అజ్ఞాతంగా రహస్యంగా ఆ పత్రిక ప్రింట్ చేస్తుండేవారు. ఆ పత్రికని నగరంలో ఉన్నటువంటి ఇంటింటికి రాత్రిపూట ఎప్పుడో కార్యకర్తలు ఆ ఇంట్లో వేసి రావడం జరుగుతుంది. తెల్లవారి కల్లా ప్రజలందరూ కూడా ఏమిటి కరపత్రాలు ఎవరు వేశారు ఎవరు వేశారు అని చెప్పేసి ఆ రకంగా వాళ్ళు అనుకునేవారు. ఇట్లా కరపత్రాల వితరణ, ఆ తర్వాత గోడల మీద రాయడం. మేము మా ఊళ్ళో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత ఖమ్మం వచ్చినప్పుడు కానీ రాత్రిపూట ఎప్పుడో బయలుదేరి, అర్ధరాత్రి బయలుదేరి మామూలుగా రంగు డబ్బాలు గుంచెలు పట్టుకొని గ్రామాల్లోకి వెళ్ళటం, ఆ గ్రామాల రోడ్ల మన గోడల నిండా ఆ రకంగా నినాదాలు రాయటం ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా, ఇట్లా గ్రామాల్లో ప్రచార కార్యక్రమం. ఆ రకంగా చాలామంది కార్యకర్తల్ని ఆ సమయంలో అరెస్ట్ చేయడం జరిగింది. సంఘ కార్యాలయాలు మూసేశారు. పైగా ఏంటంటే సంఘ కార్యాలయంలో ఈ కర్రలు అంటే మనకి అభ్యాసం కోసం చెప్పేసి మొండిగా ఉండేవి కత్తులు, వాటిని వీళ్ళందరూ కూడా ఏదో మారణాయుధాలు ఉన్నాయని చెప్పేసి ఈ రకంగా ఆ కార్యాలయంలో వాటిని కార్యాలయాన్ని కూడా సీజ్ చేసేసి ఎమర్జెన్సీలో కార్యకర్తల్ని చాలా ఇబ్బంది పెట్టి, కృష్ణారెడ్డి అని చెప్పేసి ఒకతను అయితే ఒంటి నిండా కొవ్వొత్తులతో అదే కాల్చి నానా బీభత్సం చేశారు. ఈ రకంగా అంటే ఆ సమయంలో మా చిన్నపిల్లవాడిని రామకృష్ణ విద్యాలయంలో చేర్చారు చదువుకోవడం కోసం. వెంటనే ఎమర్జెన్సీ వచ్చేసి ఆ సమయంలో ఒత్తిడి పెరిగిపోయిన తర్వాత కార్యాలయంలో ఉంటున్నటువంటి శివరాత్రి కోటేశ్వర గారు ఉండేవారు. మా పిల్లవాడిని వారి ఆధ్వర్యంలో అక్కడ ఉంచడం జరిగింది. ఎమర్జెన్సీ రాగానే వారు మళ్ళీ పిల్లవాడిని ఈ సమయంలో పాపం బాగుండదని చెప్పి తిరిగి మా దగ్గర పంపించేశారు. ఆ రకంగా వాడి చదువు కొంచెం వెనకబాటు చేయి వాడి దిశే మారిపోయింది ఎమర్జెన్సీ కారణంగా. అట్లా ఎమర్జెన్సీ కార్యక్రమం జరిగిపోయింది. ఎమర్జెన్సీ తర్వాత 1977లో దివిసీమ ఉప్పెన వచ్చేసింది. అయితే ఆ ఉప్పెన సమయంలో చాలా ఘోరంగా అసలు మనుషులు కానివ్వండి, పశువులు రకరకాల ఎంతో బీభత్సం జరిగింది. ఆ సమయంలో సంఘం యొక్క ఆదేశాల మేరకు మా దగ్గర నుంచి నేను, మామిడి ప్రసాద్ అని చెప్పి ఇంకో కార్యకర్త ఇట్లా బయలుదేరి దివిసీమ బయలుదేరి వెళ్ళటం జరిగింది. వెళ్ళగానే అక్కడ గాంధీ ఆశ్రమం అని చెప్పేసి ఒకటి ఉంది. అక్కడ గాంధీ గారి యొక్క శిష్యులు ప్రభాకర్జీ అని చెప్పేసి ఉన్నారు. వారు ఆశ్రమాన్ని నడుపుతున్నారు. మేము ఆ ఆశ్రమంలో కొంతకాలం పాటు అక్కడే కొన్ని రోజులుండి చుట్టుపక్కల ఉన్నటువంటి దివిసీమలో అది పనిచేస్తూ అక్కడ దగ్గరగా ఉన్నటువంటి కోడూరు అని చెప్పేసి ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాం. ఇక్కడ అవనిగడ్డలో ఉన్నటువంటి గాంధీ ఆశ్రమంలో ఉన్నటువంటి అవనిగడ్డలో కొంతకాలం పాటు కూడా అంత పరిశుభ్రంగా వాటిని పౌడర్ పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించాం. ఆ తర్వాత అనేక రకాలుగా జబ్బులతో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త వైద్య సౌకర్యం అట్లా ఒక క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా ఎంతోమంది బయట నుంచి వచ్చేవాళ్ళు రకరకాలైనటువంటి వస్తువులు ఇస్తుండేవాళ్ళు. కాబట్టి ఇట్లా అవసరమైనటువంటి వాళ్ళకి మనం ఎవరెవరికి ఏ అవసరం ఉందో వాళ్ళకి ఆ రకంగా వాళ్ళని ఇస్తూ సేవా కార్యక్రమాలను విస్తృతంగా చుట్టుపక్కల గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత కోడూరు అని చెప్పేసి అక్కడికి మార్చడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మాకు శ్రీధర్జీ అని చెప్పేసి వారు విభాగ ప్రచారకగా ఉండేవారు. వారు మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తూ ఏమేమి పని చేయాలి, ఎట్లా చేయాలి అనేది వారు చూస్తుండేవారు. కోడూరు వెళ్ళాం. ఆ కేంద్రంగా కొన్ని గ్రామాల్లో పనిచేయడం జరిగింది. ఆ సమయంలో ఎక్కడ చూసినప్పటికీ ఇవన్నీ శవాలు, అసలు పశువులే కానివ్వండి మనుషులు కానివ్వండి శవాలు ఉబ్బిపోయాయి. మేము మూడో రోజుకి అక్కడికి చేరాం అప్పటికి. అట్లా వాటిని మేము పోతూ పోతూ కనిపించినటువంటి శవాన్ని కూడా అప్పుడు మాకు శివసేన అని పేరు పెట్టారు. మాతో పాటుగా మాదిరాజు సీతారామరావు అని చెప్పేసి రామకృష్ణ విద్యాలయంలో పనిచేస్తుండేవారు ఆచార్యగా, వారు కూడా వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఒక 10-12 మంది, నా ఆధ్వర్యంలో 12 మంది, రెండు గ్రూపులుగా చేసి శివసేన అనే పేరుతోటి ఈ శవాలని పూడ్చే కార్యక్రమం ఒకటి ప్రధానంగా చేపట్టాము. అక్కడంతా ఇసుక నేలలు ఎక్కువ కాబట్టి ఆ పారలతో పెద్ద పెద్ద గోతులు దవ్వేసి ఒక్కొక్క గోతులో 5 శవాలని 10 శవాలని ఇట్లా వేసేసి పూడుస్తుండేవాళ్ళు. మాతో పాటు ఇంకా కొంతమంది, కొద్దిమంది ఒక 5-10 మంది స్వచ్ఛంద సంస్థల వాళ్ళు వచ్చారు. వాళ్ళేమో పెట్రోల్ పోసి శవాల్ని తగలబెడుతుండేవారు. అలా కాకుండా మనం అక్కడికి వెళ్ళినటువంటి ఈ యొక్క గోతులు తీసేసి ఆ ఇసుక గోతు పరాలని కాబట్టి గోతులు తీసేసి వాటిలో పూడ్చేసి శవాల్ని ఆ రకంగా చేస్తుండేవాడు. మేము కోడూరులో ఉంటున్న సమయంలో మాకు పక్కనే ఒక గ్రామం ఉంది. అంటే సముద్ర తీరంలో ఉంది ఆ గ్రామం, గుర్తులేదు. ఆ గ్రామంలో ఆ ఊళ్ళలో కొన్ని చెరువులు ఉంటాయి. ఆ ఏరియాలో అంత ఉప్పు నీటి కాబట్టి మన నీటి కోసం చెప్పేసి ఆ చెరువులు తోకుంటారు. ఆ చెరువులో శవాలు ఉన్నాయట. ఆ ఊరు వాళ్ళు వచ్చారు, కోడూరు వచ్చేసి, ఏమంటే మా ఊళ్ళో ఇట్లా చెరువులో శవాలు పడ్డాయి, ఉబ్బిపోయాయి, తీసేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు చెప్పినా కూడా వచ్చేట్టుగా లేరు, మేము చేయలేమని చెప్పి అంటున్నారు, కాబట్టి మీరైతే ఈ పని చేయగలుగుతారా అని చెప్పేసి శ్రీధర్జీ దగ్గరికి వచ్చేసి శ్రీధర్జీని అడిగారు. సరే మీరు వెళ్ళి కాస్త పని చూడమని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. నేను అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అప్పటికి 4 రోజులు అవుతుంది, శవాలన్నీ బాగా ఉబ్బిపోయి ఉన్నాయి. అసలు చుట్టూ కూడా ఆ లోపల కంప చెట్లు ఉండేవి, వాటికి చిక్కుని శవాలు ఉన్నాయి. ఆ చెరువులోకి దిగి ఎవరు వెళ్ళాలనేది మీమాంస వచ్చింది. సరే ఎవరు కూడా ముందుకు రాకపోతే నేను గబగబా సరే బట్టలన్నీ ఇప్పేసి ఆ చెరువులోకి వెళ్ళి ఈదుకుంటూ వెళ్ళి ఆ శవాన్ని చిన్నగా బయటికి లాక్కొచ్చేసి బయటపడేసాం. ఆ తర్వాత అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కోడూరు క్యాంపుకి రావడం కోసం సమయం రావడం కోసం బయలుదేరేపాటికి రాత్రి అయిపోయింది, చీకటి పడింది. ఆ చీకట్లోనే బయలుదేరటం, అమావాస్య రోజులు మేము బయలుదేరామంతా బయలుదేరి వస్తున్నాం. ఆ చీకట్లో దారులు సరిగా లేవు, కోతపడి బాగా గుంటలు ఆ రకంగా ఉండేది. అయినా సరే చీకట్లో వస్తుండేవాళ్ళం. పొలాలన్నీ బాగా కొట్టుకుపోయాయి. వస్తున్న సమయంలో మాతో పాటు వెనకాల ఒక డాక్టర్ గారు ఉండేవారు. అంటే మాకు ఈ రకంగా పనిచేస్తున్న సమయంలో మేము ముట్టుకోకూడదు కాబట్టి చేతులతో ఏం శవాన్ని తీస్తున్నాం కనుక వారు మా నోటికి బిస్కెట్లు లేదా ఏదో అందించడం కోసం అని చెప్పేసి, కాస్త మంచినీళ్ళు అందించడం కోసం అని చెప్పేసి ఓ డాక్టర్ గారు ఉన్నారు. వారు కూడా మాతో వచ్చారు. వారు వెనకాల ఉండిపోయారు. ఆ చీకట్లో ఎలా తప్పిపోయారు పాపం, ఆయన వెనకాల మాతో పాటు తప్పిపోయారు. ఆయన తప్పిపోయి మేము కేంద్రానికి వచ్చిన తర్వాత చూస్తే డాక్టర్ గారు కనిపించలేదు. ఆ తర్వాత చాలాసేపు మనం ఎదురు చూడడం జరిగింది. ఎప్పుడో అర్ధరాత్రి వాడు దారి తప్పి అవన్నీ కూడా పొలాల్లో, డొంకల్లో, వాటిలో పాపం కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏదో గుర్తు పెట్టుకొని చిన్నగా మిణుకు మిణుకు అనే ఒక ఆ దీపం గుర్తుగా ఏదో వారికి కనిపించి ఉంటుంది. రాత్రి ఎప్పుడో 1 గంట 2 గంటలకు పాపం క్యాంపు చేరారు. ఇలా ఈ రకంగా మనం అంటే ఆ సమయంలో గ్రామాలు బీభత్సంగా ఉండేవి. అసలు ఆ గ్రామం మేము వెళ్ళినటువంటి గ్రామం, ఇక్కడ గ్రామం ఉంటుండేది అనేటువంటి ఏమాత్రం గుర్తు లేదు అక్కడ. అంతా పూర్తిగా ఒక సామాన్య మైదాన ప్రాంతంలాగా ఉంది అది.